అందరికీ హాయ్ ఫ్రెండ్స్. బండిలో పెట్రోల్ అయిపోయిందని మా ఫ్రెండ్కి తినడానికి ఏమైనా తీసుకురా అని చెప్పాను. ఎనభై రూపాయలు పెట్టి biryani పార్సిల్ తీసుకొచ్చాడు. అది ఓపెన్ చేయగానే కమ్మని biryani వాసన నన్ను కుదిపేసింది. ఇక ఆగటం నా వల్ల కాలేదు, తినడం మొదలు పెట్టాను. రెండు చికెన్ ఫ్రై ముక్కలు కొరుక్కొని కొరుక్కొని సాంబార్ తింటుంటే ఉంది ఫ్రెండ్స్. అసలు ఆ biryani రైస్ లోకి ఆ కట్ట చాలా బాగా సెట్ అయిపోయింది. రోడ్ సైడ్ biryani అంటే ఏదో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. పెద్ద హోటల్లో కూడా ఇంత టేస్ట్గా అనిపించలేదు నాకు. ఈసారి వెళ్ళినప్పుడు నేను ఇది ఫుల్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే మీకు తెలిసిన ఏ హోటల్ అయినా సరే తక్కువ రేట్లో, బడ్జెట్ రేట్లో ఉంటే అది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మనం అక్కడికి వెళ్ళి ట్రై చేద్దాము. సో ఫ్రెండ్స్, ఫాలో చేయొచ్చు భయ్యా, సబ్స్క్రైబ్ చేసుకోండి.